శివకేశవులకు అత్యంత ఇష్టమైనది కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి పండుగ వెళ్ళిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. నోములు, వ్రతాలకు ఈ మాసం ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. నేటి నుంచి కార్తీక మాసం ప్రారంభం అవ్వడంతో ఆలయాలు ముస్తాబయ్యాయి. తెలుగు సంవత్సరంలో వచ్చేటువంటి ఎనిమిదో మాసమే కార్తీకం. చంద్రుడు కృతికా నక్షత్రంలో కలుస్తాడు కాబట్టి ఈ మాసాన్ని కార్తీకమని అంటూ ఉంటారు. శివకేశవులకు భక్తి శ్రద్ధలతో కొలిచేటువంటి ఈ మాసంలో చేసేటువంటి పూజలు, నోములు, వ్రతాలు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అందుకే హైందవులు ఈ నెల మొత్తం నోములు, వ్రతాలు, జపం, ధ్యానం, పూజ, దానం, దీపారాధనతో భక్తిని చాటుతూ ఉంటారు. నెల రోజుల పాటు చేయలేని వారు కార్తీకంలో వచ్చేటువంటి ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, మాస శివరాత్రి, సోమవారాల్లో ఉపవాస దీక్షను నియమ నిష్టలతో ఆచరిస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఉపవాసం ఉండి చీకటి పడిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసాన్ని విడుస్తారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక శోభ నెలకొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కార్తీక మాసంలో దీపారాధనకు మహిళలు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పటికే ఆలయాలు కూడా ఆధ్యాత్మిక శోభతో ముస్తాబైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మాత్రం ఉపవాసం ఉండి చీకటి పడిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని కూడా ఉపవాసం విడుస్తూ ఉంటారు. భక్తుల యొక్క ప్రధా ప్రధానమైనటువంటి విశ్వాసం. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని నంద్యాల నుంచి మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, ఆధ్యాత్మిక శోభ తెలుగు రాష్ట్రాల్లో ఉట్టిపడుతుంది. ప్రధానమైనటువంటి కార్తీక మాసంలో నంద్యాలలో అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఆలయాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేశారు? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, ప్రధానంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ యొక్క కార్తీక మాసం సందర్భంగా భక్తులందరూ కూడా ఈ మాసం కోసం ఎదురు చూస్తున్నారు. కార్తీక మాసం అంటేనే యాక్చువల్ గా అంటే ఉపవాసాలు, దీక్షలు, పుణ్యస్థానాలు, అలాగే నోములు నోచుకుంటా ఉంటారు. ప్రధానంగా ఆయిల ఆలయాల కిల్లాగా ఉన్న నంద్యాల జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా సంబంధించి సంబంధించి అయితే మొత్తం కూడా శ్రీశైల మహాపుణ్యక్షేత్రం, మహానంది, ఓంకారం, రుద్రకోటేశ్వరము, అలాగే ఈ అంటే ప్రధానంగా ఈ నల్లమల అటవీ ప్రాంతంలోనే ఈ యొక్క ఆలయాలు ఉంటాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ యొక్క కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శ్రీశైల దేవస్థానం కూడా పెద్ద ఎత్తున భక్తుల కోసం ఏర్పాట్లు చేసింది. ప్రధానంగా ఉదయాన్నే ఆ భక్తులైతే పుణ్యస్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్ల ఆ అంటే అనుగ్రహం పొందేందుకు క్యూ లైన్ లో వేచి ఉండి శివపార్వతులను దర్శించిన అనంతరం దీపారాధనలు చేసుకుంటారు. అలాగే ఈ అంటే శ్రీశైల మహాక్షేత్రంలో అయితే పాతాళగంగ వద్ద అయితే పెద్ద ఎత్తున భక్తులు ఈ రోజు ఉదయం నుంచి అయితే ఆ పోటెత్తారు. ప్రధానంగా శ్రీశైల దేవస్థానం కూడా నేటి నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసోత్సవాలను అయితే నిర్వహి నిర్వహిస్తుంది. ఇవి ఇదివరకే అంటే ప్రతి ఏటా కూడాను ఈ యొక్క శ్రీశైల దేవస్థానం ఎంతో ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా అయితే ఈ యొక్క కార్తీక మాసాలను నిర్వహిస్తుంది. భక్తుల కోసం ఎన్నో ఏర్పాట్లను కూడా చేస్తుంది. ప్రధానంగా శ్రీశైల దేవస్థానం అంటే ప్రతి సోమవారం కూడా ఆలయ పుష్కరిణి వద్ద లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అలాగే భక్తులైతే ఆ అంటే కార్తీక దీప దీపాలను వెలిగించేందుకు ఎక్కువ మక్కువ చూపుతారు కనుక ఆలయ రాజగోపురం వద్ద ఉన్న గంగాధర మండపం వద్ద అయితే పెద్ద ఎత్తున ఈ యొక్క దీపాలను వెలిగించేందుకు భక్తులకైతే అవకాశం ఇచ్చారు. అంతేకాకుండా ఆలయ ఉత్తర ద్వారమైన శివాజీ గోపురం వద్ద ఉన్న ఎదురుగా ఉన్న మాడా వీధుల్లో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క దీపాలను భక్తులు వెలిగించేందుకైతే అవకాశం కల్పించారు. ముఖ్యంగా ఇక్కడ అంటే ఉసిరి సంబంధించిన దానిపై ఆ ఒత్తులను, అలాగే లక్ష ఒత్తులను, కోటి ఒత్తులను అంటే వెలిగించడం ద్వారా తమ యొక్క కోరికలను ఆ శివుడు వింటారని, దాని ద్వారా ఆ పుణ్యం ప్రాప్తిస్తుందని పెద్ద ఎత్తున అయితే ఇక్కడైతే భక్తులు తరలి వచ్చిన పరిస్థితి ఉంది. మొదటి రోజునే శ్రీశైల క్షేత్రానికి అయితే భక్తులు అయితే పోటెత్తారు. ఏకోజామునే పాతాళగంగ వద్ద పుణ్యస్థానాలను పవిత్రంగా ఆచరించడం ద్వారా ఆ తర్వాత వేకువజామునే ఈ యొక్క దర్శనాలను కూడా చేసుకున్న పరిస్థితి ఉంది. శ్రీశైల దేవస్థానం అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. శ్రీశైల కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు అయితే ప్రత్యేక విధులను ఏంటంటే వాళ్ళ సిబ్బందికి ఏర్పాటు చేశారు. ప్రత్యేక క్యూ లైన్లు, అలాగే క్యూ లైన్ లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అల్పాహారాలు, అలాగే పాలు, బిస్కెట్లను కూడా అందించే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క భక్తునికి సర్వదర్శనం ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరూ శివకేశవులను అలాగే స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు క్యూ లైన్లు అయితే ఓన్లీ అలంకార దర్శనం మాత్రమే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆజిత అభిషేకాలను సైతం రద్దు చేసుకుంటూ శని ఆది సోమవారాలు అలాగే పర్వదినాలలో అయితే ఈ యొక్క పూర్తిగా ఈ యొక్క స్పర్శ దర్శనాలను రద్దు చేసి కేవలం అలంకార దర్శనం మాత్రమే ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంతో సులువుగా స్వామి అమ్మవార్లను దర్శించి తరిస్తున్నారు. ప్రధానంగా శ్రీశైల దేవస్థానం యొక్క ప్రతి కార్తీక అంటే ఈసారి నాలుగు సోమవారాలు రావడంతో ప్రతి కార్తీక సోమవారం రోజున ఆలయ పుష్కరిణి వద్ద లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంది. అలా నాలుగు సోమవారాలు ఆ ప్రత్యేక పూజలను చేసిన తర్వాత కార్తీక పౌర్ణమి రోజునైతే ఆ నదియమ్మ తల్లికి దశవిధ హారతులను నది హారతులను కూడా శ్రీశైల దేవస్థానం ఆ అర్చకులు నిర్వహిస్తారు. అలాగే ఈ కోటి దీపోత్సవాన్ని కూడా ఈసారి ప్రప్రథమంగా కోటి దీపోత్సవాన్ని కూడా శ్రీశైల దేవస్థానం నిర్వహిస్తుంది. అంతేకాకుండా ఆలయ సాంప్రదాయం అనుసరించి ఆలయ రాజగోపురం ఎదుర్కొన్న గంగాధర మండపం వద్ద అయితే పెద్ద ఎత్తున ఈ జ్వాలా తోరణ కార్యక్రమాన్ని అయితే శ్రీశైల దేవస్థానం ఎంతో అంగరంగ వైభవంగా ఆ నిర్వహిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క అంటే ఆలయం ఎదురుగా పురవీధులన్నీ కూడాను భక్తులతో కిక్కిరిసిపోతున్న కారణంగా భక్తుల కోసం ఆ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మహానంది క్షేత్రానికి సంబంధించి కూడా అక్కడ కామేశ్వరి మాత సంబంధించిన శివుడు కూడా అక్కడ పూజిస్తారు పెద్ద ఎత్తున.
ఎస్ఎం, మీరు చెప్పినట్లుగా కొంతవరకు ఆలయాలు కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది, ఆధ్యాత్మిక శోభ కూడా కనబడుతుంది. కాబట్టి ఈ మాసంలోనే అయ్యప్ప దీక్ష చేపట్టేటువంటి భక్తులు కూడా ఆలయాలకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీ దగ్గర ఉన్నటువంటి భక్తుల యొక్క స్పందన ఏ విధంగా ఉంది, వారితో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేయగలరా?
ఎస్ అంటే ప్రధానంగా ఈ స్వాములు అయితే శివదీక్ష సంబంధించి ఆ మనకు మాలలు వేసుకున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా అయ్యప్ప దీక్ష ధారణ కూడా చేసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే మన దగ్గర శివస్వాములు అయితే మన వద్ద ఉన్నారు. వాళ్ళకు సంబంధించి అంటే ఈ రోజు నుంచే మాల వేసుకొని శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ యొక్క మాలను, శివదీక్ష మాలను, అలాగే ఆ ఈ అయ్యప్ప మాలను కూడా ధరిస్తారు. మన వద్ద కొంతమంది శివదీక్ష తీసుకున్న భక్తులు మన వద్ద ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి, మీరు అంటే ఈ రోజు కార్తీక మాసం ప్రారంభం, ఈ ప్రారంభం సంబంధించి ఈ శివమాల వేసుకుంటే అంటే అర్ధ మండలం ఉంటుంది, అలాగే ఆ మండలం ఉంటుంది. దీంట్లో సంబంధించి శ్రీశైల క్షేత్ర ఆ కొలువైన భ్రమరం మల్లికార్జున స్వామి సేవించి మీ కోరిక తీర్చేందుకు ఇప్పుడైతే శివదీక్ష ఎప్పుడు తీసుకున్నారు?
ఈరోజే స్వామి కార్తీక మాసం.
శివదీక్ష వలన మీకు ఎటువంటి లాభాలు ఉన్నాయి?
అవ్వలేము స్వామి, కోరిన కోరికలు తీర్చడం మా శివయ్య స్వామి మా నమ్మకము.
రండి.
ఇది ఐదోసారి మేము శివమాల ఇవ్వడము.
మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు మామూలుగా శివ మాలలు ఉన్నప్పుడు ఎలా?
కిరాణా వ్యాపారం స్వామి. నా పనులు ఆ కార్యక్రమాలు నేను చేస్తున్నాను.
మీరు పూజకు సంబంధించి ఎటువంటి పూజలు చేస్తారు?
ఇందులో సోమాలు వేసిన దాకా మా పూజ చేస్తాను నేను. మామూలప్పుడు ప్రతిరోజు పూజ చేస్తుంటాను. శివాలయానికి వెళ్తాను.
ఎలా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఐదు సంవత్సరాలు చేస్తాను.
ఓకే ఓకే శ్రీశైలానికి ఎప్పుడు వస్తారు?
ఐదో సంవత్సరం, ఐదోసారి.
అంటే శివునికి మామూలుగా శివధారణ
నలభై నలభై ఒక్క రోజు పూర్తయిన తర్వాత మాలాధారణ దీక్ష విరమించడం కోసం
దానివల్ల మీకు ఏమైనా ప్రతిఫలాలు కానీ మంచి కానీ ఇంటి కుటుంబము క్షేమంగా ఉండడం కానీ అట్లా ఏమైనా జరిగిందా?
క్షేమంగా ఉంటుంది, ఇబ్బంది లేదు. శివయ్య కూడా కరుణా కటాక్షాలతో మా కోరికలను తీరుస్తా ఉన్నాడు. బ్రహ్మాండంగా ఇబ్బంది లేదు మాకు కుటుంబానికి.
సిరాజ్ చెప్పొచ్చు, ఇక్కడ మనం పూజ వద్ద మనం మన బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఇక్కడ గంగాధర మండపం వద్ద ప్రధానంగా అయితే ఇక్కడ శివమాలలు వేసుకొని అంటే భక్తి భక్తి శ్రద్ధలతో అయితే ఈ యొక్క దీపారాధన చేసుకున్న పరిస్థితి ఉంది. మనం ఆలయం ఎదురుగా ఉన్న రాజగోపురం వద్ద ఉన్నాము. ప్రధానంగా అయితే ఇక్కడ ఈ దీపాలు వెలిగించడము, దీపారాధన చేయడము, అలాగే ప్రత్యేక విధులను కూడా ఇక్కడ నిర్వహించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆ అంటే ఈ గంగాధర మండపం వద్ద అయితే పెద్ద ఎత్తున భక్తులైతే ఇక్కడ దీపారాధన చేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా లక్ష ఒత్తులు అలాగే కోటి ఒత్తులు వాళ్ళకి అంటే అంటే ఉసిరి సంబంధించి కావచ్చు, లేకపోతే అంటే అంటే వాళ్ళకి అంటే శివునికి ఏ రకంగా అయితే ఈ యొక్క ప్రమిదల ద్వారా కానీ ఏదైనా వెలిగించి ఆ యొక్క భక్తి భావంతో అయితే ఇక్కడ వస్తున్న పరిస్థితి ఉంది. ఈ రకంగా దేవస్థానం కూడా ప్రత్యేక ఏర్పాట్లను అయితే చేసింది. మనం చూడొచ్చు ఆ క్యూ లైన్లు, ఆ పైన మన అంటే ఉచిత క్యూ లైన్లు, అలాగే ఆర్జిత అభిషేకాలకు వెళ్ళే కౌంటర్లు, అలాగే అంటే త్రీ హండ్రెడ్ క్యూ లైన్స్ అన్ని కూడా కిక్కిరిసిపోయాయి. ఉదయం నుంచి ఏకూజామునే అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామి అమ్మవార్లను దర్శించి అనంతరం మీ యొక్క అంటే దీపారాధనలు అయితే నిర్వహించుకుంటున్నారు. ప్రధానంగా అయితే ఈ యొక్క అంటే సుందర దృశ్యాన్ని అయితే ఏర్పాటు చేసుకోవడానికి శ్రీశైల దేవస్థానం కూడా ఏర్పాటు చేసింది. ఇది వరకు ఈ యొక్క ఆలయ ఆలయ రాజగోపురం ఎదురుగా అయితే మొత్తం కూడా షాపులు ఉండడము, ఇప్పుడు ఆ షాపులు తొలగించడంతో భక్తులకైతే ఎంతో ఆ యూజిబుల్ గా ఉండి భక్తులు ఆ దీపాలను వెలిగించుకోవడము, అలాగే ప్రతి ఒక్కరు దర్శించుకోవడానికి అయితే పెద్ద ఎత్తున ఈ యొక్క ఏర్పాట్లు అయితే చేస్తున్నారు సిరాజ్.
సేమ్ శ్యామ్, వచ్చేటువంటి భక్తుల తాకిడి మరింత పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అక్కడ?
ఖచ్చితంగా సిరాజ్, ప్రధానంగా అయితే ఈ అష్టాదశ శక్తిపీఠము, ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో అయితే ఆ మనము చూడొచ్చు. ఆ అంటే ఆ ఈ అంటే ఆంధ్ర తెలంగాణ ప్రాంతం నుంచి వేల సంఖ్యలో భక్తులైతే శ్రీశైల క్షేత్రానికి వస్తారు. అదేగా సోమవారాలు, కార్తీక పౌర్ణమి, అలాగే పర్వదినాలు కాకుండా ఆ శని ఆది సోమవారాలు అయితే అయితే ప్రధానంగా అయితే ఇక్కడ ఆలయాలు అయితే భక్తులు అయితే కిక్కిరిసిపోతారు. అంతేకాకుండా ఈ ఆలయాలకు సంబంధించి ఈ యొక్క భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్న కారణంగా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. అంటే ఆయా పర్వదినాల్లో అయితే ఎటువంటి స్పర్శ దర్శనాలు ఆ అంటే లేకపోవడము, వేపి బ్రేక్ దర్శనాలు కానీ ఉండకపోవడము, ఆర్జిత అభిషేకాలు అంటే కుంకుమార్చనలు, అభిషేకాలు ఇటు సంబంధించి అయితే ఇవన్నీ కూడా అన్ని రద్దు చేసిన పరిస్థితి ఉంది. ఈవో అయితే ప్రత్యేక అయితే ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు భక్తులకు సంబంధించి ఎటువంటి చిన్న పొరపాట్లు కూడా జరగకూడదు. ప్రతి ఒక్క శివమాల ధారణ వేసుకున్న భక్తులకు ప్రత్యేక సౌకర్యాలను ఏర్పాటు చేయడం, శివ దీక్ష తీసుకున్న వారు శివదీక్ష మండపాల వద్ద కూడా ప్రత్యేక అంటే స్వామి అమ్మవార్లను అక్కడ ప్రతిష్ఠింపజేసి ఆడ కూడా కూడా అక్కడ కూడా దర్శించుకునే ఏర్పాట్లను కూడా చేశారు. ప్రధానంగా శ్రీశైల దేవస్థానం అయితే పెద్ద ఈసారి అయితే భక్తులకు పెద్దపీట వేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ భక్తులు ఎక్కువ వచ్చే క్రమంలో ట్రాఫిక్ ను కూడా ఇబ్బందికరంగా లేకుండా ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించేందుకు కూడా ప్రత్యేక ఏర్పాట్లను అయితే శ్రీశైల దేవస్థానం నిర్వహించింది. అంతే కూడా పోలీసు సంబంధించిన బందోబస్తును కూడా, అలాగే ఆ శ్రీశైల దేవస్థానం సంబంధించిన సెక్యూరిటీ సంబంధించి కూడా ప్రత్యేక విధులను అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆలయ రాజగోపురం అంటే మొత్తం ఆలయ క్యాంపస్ అంతా కూడాను భక్తులతో అయితే కిక్కిరిసిపోయింది. ఈ ఆధ్యాత్మిక చింతనతో ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ శివునికి అనుగ్రహం పొందేందుకు ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ యొక్క కోటి దీపోత్సవము, లక్ష దీపోత్సవము, అలాగే కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణము, నదీమ తల్లి హారతి, ఇటువంటి కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించుకోవాలని, అలాగే ఈ కార్తీక మాస సందర్భంగా అయితే స్వామి మన దగ్గర ఉన్నారు. ఆయన కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. స్వామి, కార్తీక సంబంధించి ఎలా దీన్ని పూజ చేస్తే మనకు ప్రతి ఒక్క ఫలితాలు వస్తాయి?
మామూలుగా దీపారాధన చేసుకోవడం చాలా ముఖ్యమైన. శివాలయంలో దీపారాధన చాలా ముఖ్యంగా చెప్తారు. స్వామి వారికి అభిషేకాలు ఇవన్నీ చేసుకుంటే కార్యక్రమం.
అభిషేక అభిషేక పూర్ణమైన శివయ్యకు ఏ రకంగా వాళ్ళకి అంటే భక్తి శ్రద్ధతో ఏ రకంగా నైవేద్యం ఇస్తే బాగుంటుంది?
అభిషేకం
దీపారాధన కానీ, ఉపవాసాలు కానీ, నోములు కానీ.
నైవేద్యం ఏదైనా పెట్టచ్చు, టెంకాయలే పెట్టచ్చు. టెంకాయలు కొట్టి పెడితే చాలు, వేరే నైవేద్యం చేయించుకోవడానికి వేరే నైవేద్యం పెట్టరు. కాబట్టి అభిషేకం, రుద్రాభిషేకం, కనక పారాయణాలు.
ప్రధానంగా ఉపవాస దీక్షలు చేసుకున్న వారు అంటే ఆ ఉదయం నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండి సాయంత్రం వేళ ఆ దీపం వెలిగించి ఒక శివాల ఆలయంలో కానీ లేక శివకేశవులకు సంబంధించిన ఆలయాల్లో దర్శించుకొని ఆ యొక్క మొక్కులను కానీ నోములను కానీ తెచ్చుకునే పరిస్థితి అయితే ఇక్కడ ఆ ఎక్కువ శాతం అయితే భక్తులకు ఈ యొక్క అవకాశాలు అయితే శ్రీశైల దేవస్థానం కల్పిస్తుంది. అంతేకాదు దీపాలు కూడా వెలిగించుకోవడం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడంతో ఎంతో సంతోషంగా అయితే ఇక్కడ భక్తులు ఉన్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ ఈ యొక్క నంద్యాల జిల్లా అంతా కూడా అన్ని ఆలయాలు అయితే ఈ కార్తీక మాసంలో అయితే కిటకిటలాడిన పరిస్థితి అయితే నెలకొంది. సిరాజ్.
Thank you. Telugu రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక శోభ కనబడుతుంది. కార్తీక మాసం కావడంతో శివ విష్ణువు ఆలయాలకు భక్తులు.